నార్మల్గా మనం చాలా ప్రోడక్ట్స్ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాం. సో ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ గూగుల్లో వాటిని చెక్ చేస్తాం. సో నార్మల్గా మనం చాలామంది ఇంగ్లీష్ యూస్ చేస్తారు లేదా తెలుగు యూస్ చేస్తారు. కానీ చాలామంది వాళ్ళ ప్రాంతీయ భాషలు యూస్ చేస్తూ ఉంటారు. ఆంధ్ర అయితే ఒక రకమైన స్లాంగ్ యూస్ చేస్తూ ఉంటారు, తెలంగాణ ఒక స్లాంగ్ యూస్ చేస్తూ ఉంటారు. సో ఎక్కువ మంది వాళ్ళ స్లాంగ్ని యూస్ చేస్తుంటారు. ఇప్పుడు ఆ స్లాంగ్తో మనం ఏదన్నా ఒక ప్రోడక్ట్ని ఆర్డర్ చేయాలి, దాన్ని చెక్ చేయాలంటే గూగుల్ నిజంగా దాన్ని రిసీవ్ చేసుకుంటుందా అనే దాని గురించి ఇప్పుడు మనం ట్రెస్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక చాప ఆర్డర్ చేయాలనుకోండి నేను, దాన్ని మనం ఒక కోస్తాంధ్రానో మళ్ళీ లేదా శ్రీకాకుళం స్టైల్లో ఒకసారి ట్రై చేస్తాను, ఏమొస్తుందో చూద్దాం.
కింద కూకునే సాప.
అంటే కింద కూర్చునే చాపని నేను ఒక స్లాంగ్ యూజ్ చేసి వాడాను, మరి ఏం చూపిస్తుందో చూద్దాం ఉండండి. అమ్మో, ఇదేంటి మొత్తం స్నాక్స్ స్నేకులు అన్నీ చూపించింది. అంటే గూగుల్ అనేది ఒక ఇంగ్లీష్ లాంగ్వేజు, ఒక ప్రాపర్ ప్రొనౌన్స్డ్ లాంగ్వేజ్ని యూజ్ చేస్తుంది, కానీ మన ప్రాంతీయ భాషల్ని యూజ్ చేయదు. ఒకవేళ యూజ్ చేస్తే ఇది రిజల్ట్. సో మన స్లాంగ్లు ఇక్కడ పనికిరావు అనమాట గూగుల్లో. ఓన్లీ ఏదైనా మనం ప్రాపర్ ప్రొనౌన్సియేషన్ యూజ్ చేసిన మాత్రమే గూగుల్ రిసీవ్ చేసుకుంటుంది అనమాట. ఒకవేళ కొంచెం స్లాంగ్ మిస్ అయిందా ఇదో ఇలాంటి రిజల్ట్సే వస్తుంటాయి. చేప ఆర్డర్ చేద్దామని, కింద కూర్చునే చేప ఆర్డర్ చేద్దామని స్లాంగ్ ఆంధ్ర స్టైల్ స్లాంగ్లో మాట్లాడితే ఇదో రిజల్ట్ వచ్చి ఇది వచ్చేసింది అనమాట. సో కాబట్టి ప్రాపర్ ప్రొనౌన్సియేషన్ ఎక్కువ ఇంగ్లీష్ కానీ ప్రాపర్ ప్రొనౌన్స్డ్ ప్రాపర్ లాంగ్వేజ్నే గూగుల్ రిసీవ్ చేసుకుంటుంది అనమాట.